Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఈ సంవత్సరం మనం ఆజాదీ కా అమృత మహోత్సవం జరుపుకుంటున్నాం. భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్భై ఐదు వసంతాలు అయిన సందర్భంగా మనం ఈ ఉత్సవాన్ని జరుపుకుంటున్నాం. భారతదేశానికి స్వాతంత్రం ఎలా వచ్చింది మనందరికీ తెలుసు. ఎంతోమంది నాయకులు తమ జీవితాలను పణంగా పెట్టి మనకి ఈ రాజకీయ స్వాతంత్రాన్ని ప్రసాదించారు. వాళ్ళందరికీ స్ఫూర్తి నొసగింది ఎవరు? ఎవరి నుంచి వాళ్ళు ప్రేరణ పొందారు? ఏ వ్యక్తి నిజానికి భారత స్వాతంత్రోద్యమానికి ఆద్యుడు, మూలపురుషుడు అని మనం పేర్కొనవచ్చు అంటే swami vivekananda అని చెప్పాలి. ఎందుకంటే swami vivekananda చాలామంది అనుకుంటారు, అప్పుడు మనం బ్రిటిష్ పాలనలో ఉన్నాం కదా, స్వామీజీ ఆధ్యాత్మికత బోధించడం ఎందుకు, స్వామీజీ కూడా దేశము విదేశీ దాస్యం నుంచి బయటపడటానికి తన కృషి చేయొచ్చు కదా, ఆయన ఆ దిశగా ఎందుకు ప్రయత్నం చేయలేదని. vivekananda స్వామీజీ దానికి కారణం చెప్తారు. భారతదేశం ఎందుకు ముందు పరాయి దాస్యంలోకి వెళ్ళింది? మనందరం సంఘటితంగా లేము. ఇంత పెద్ద దేశం, ఇంత జనాభా గల దేశం, అప్పుడు భారతదేశ జనాభా ముప్పై మూడు కోట్లు. ముప్పై మూడు కోట్లు భారతీయులు కనుక సంఘటితంగా ఉండి ఉంటే ఏ దుష్టశక్తి, ఏ విదేశీ శక్తి మనల్ని దురాక్రమణ చేయగలిగేదా? మనల్ని పాలించగలిగేదా? దేశాన్ని ఏ విధంగా ఒక త్రాటి మీదకి తీసుకురావాలి, సంఘటితం చేయాలి, జాతీయ భావాలను ఎలా నెలకొల్పాలి అన్న విషయం గురించి స్వామీజీ ఆలోచించి భారతీయ నాగరికతకి అనాదిగా ఆధ్యాత్మికతే పునాదిగా ఉందని గుర్తించి ఆ ఆధ్యాత్మిక మూలాలను గుర్తు చేస్తూ భారత నాగరికత యొక్క వైశిష్ట్యాన్ని, వైభవాన్ని, గొప్పతనాన్ని పాశ్చాత్య దేశాల్లో చాటి వచ్చిన తర్వాత భారతీయులకి గుర్తు చేస్తూ వాళ్ళందరిలో ఒక రకమైనటువంటి ఆత్మవిశ్వాసాన్ని రగిల్చారు. మహాత్మా గాంధీ vivekananda స్వామీజీని చదివిన తర్వాత నా దేశభక్తి వెయ్యి రెట్లు అయిందని పేర్కొన్నారంటే జాతిపితకి vivekananda స్వామీజీ సాహిత్యం నుంచి ఎలాంటి ప్రేరణ లభించిందో మనం అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా సుభాష్ చంద్రబోస్ vivekananda స్వామీజీ కనుక నేడు జీవించి ఉంటే నేను ఆయన పాదాల దగ్గర కూర్చునేవాడిని అన్నారు. అంటే నేను vivekananda స్వామీజీని నా గురువుగా స్వీకరించేవాడిని అన్నారు. ఆ విధంగా దేశ స్వాతంత్రోద్యమ నాయకులందరికీ కూడా vivekananda స్వామీజీయే నిజమైనటువంటి ప్రేరణని అందించారు. రవీంద్రనాథ్ ఠాగూర్ విశ్వకవి vivekananda స్వామీజీ భావజాలం గురించి ఒక మాట అంటారు. vivekananda స్వామీజీ సాహిత్యంలో అంతా సకారాత్మకమైనదే తప్ప నకారాత్మకమైనది అంటూ ఏది లేదని ఆయన పేర్కొంటారు. ఆ రోజుల్లో విప్లవకారులందరి దగ్గర vivekananda స్వామీజీ పుస్తకం, ముఖ్యంగా lectures from Colombo to Almora, తెలుగులో అది సందేశ తరంగిణిగా మేము Ramakrishna Math Hyderabad తరపున ప్రచురించాం. పద్దెనిమిది వందల తొంభై ఏడులో vivekananda స్వామీజీ అమెరికా నుంచి తిరిగి వచ్చిన తర్వాత కొలంబో నగరం నుంచి మొదలుకొని అల్మోరా వరకు ఉపన్యాసాలు ఇచ్చుకుంటూ వెళ్ళారు. ఆ ఉపన్యాసాల్లో ఎంతో జాతి యొక్క వైశిష్ట్యం, జాతి యొక్క గొప్పతనం, ఈ నాగరికత యొక్క వైభవం, భారతదేశం యొక్క మూలాలు, భారతీయ నాగరికత యొక్క వరిష్ట సాంప్రదాయాలు, భారత జాతి యొక్క విశిష్టత vivekananda స్వామీజీ నొక్కి వక్కాణించారు. చాలా దేశభక్తి పూరిత ప్రసంగాలు అవి. విప్లవకారులందరి దగ్గర కూడా ఈ సాహిత్యం ఉండేది. బ్రిటిష్ ప్రభుత్వం ఆ పుస్తకాన్ని నిషేధిద్దాం అనుకుంది. కానీ ఆ పుస్తకాన్ని వాళ్ళు తీసుకొని చదివినప్పుడు ఎక్కడా కూడా vivekananda స్వామీజీ బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా ఒక్క మాట కూడా మాట్లాడలేదు. వాళ్ళకి ఆశ్చర్యం అవుతుంది, ఏ విధంగా ఈ పుస్తకం వీళ్ళకి ఇంత ప్రేరణనిస్తుంది, అందరూ ఎందుకు ఈ పుస్తకాన్ని పెట్టుకున్నారని చెప్పి. చివరికి మన దేశస్తులు గ్రహించింది ఏంటంటే, vivekananda స్వామీజీ ఎవరిని కూడా విద్వేషంతో చూడలేదు, ఆయన ఎవరికి వ్యతిరేకంగా మాట్లాడలేదు. సకారాత్మక శక్తి అంటే అది. మన బలహీనతలు మనం సవరించుకుందాం, మన లోటుపాట్లని మనం దిద్దుకుందాం. అప్పుడు మనం సంఘటితంగా ఉండి మనం శక్తివంతులం అయితే మనం ఎవరిని ద్వేషించక్కర్లేదు, ఎవరిని కూడా పారద్రోలక్కర్లేదు, వాళ్ళు మన ముందు నిలబడలేరు. కాబట్టి దేశాన్ని సంఘటితం చేసేటువంటి బృహత్తరమైనటువంటి బాధ్యతను తన భుజాల మీదకి ఎత్తుకొని vivekananda స్వామీజీ ఆ కార్యాన్ని అద్భుతంగా చేశారు. అందుకనే ఆయన్ని జాతీయోద్యమానికి పితామహుడుగా, ఆద్యుడుగా, మూలపురుషుడుగా మనం చెప్పుకోవచ్చు. జై హింద్.